ఆల్ ఇండియా రికార్డు సృష్టించిన ఆదోని శాఖ. ఆల్ ఇండియా లెవెల్లో మొదటి స్థానం సాధించిన ఆదోని శాఖ. లైఫ్ ఇన్సూరెన్స్ ఏజెంట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఆదోని బ్రాంచ్ ఆధ్వర్యంలో మ్యూజికల్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కడప డివిజన్ డైనమిక్ మార్కెటింగ్ మేనేజర్ శ్యామ్ సుందర్రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కడప డివిజన్ మార్కెటింగ్ మేనేజర్ మాట్లాడుతూ, తక్కువ ప్రీమియంతో ఎక్కువ రక్షణ కల్పిస్తూ ప్రపంచంలోనే పెద్ద ఇన్సూరెన్స్ సంస్థ, ఇండియాలో సుమారు 2048 బ్రాంచుల్లో సేవలు కొనసాగిస్తున్నామని, పుట్టిన బాలుడి నుంచి పండు ముసలి వరకు అన్ని వర్గాల వారికి కూడా పాలసీలు ఉన్న ఏకైక భారత ప్రభుత్వ రంగ సంస్థ జీవిత బీమా సంస్థ. మహిళా సాధికారత దిశగా మహిళల కోసం ప్రత్యేకంగా బీమా లక్ష్మి అనే పాలసీ తీసుకురావడం జరిగిందని, మహిళలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో డెవలప్మెంట్ ఆఫీసర్లు, ఆదోని బ్రాంచ్ సిబ్బంది, అసోసియేషన్ నాయకులు, ఏజెంట్లు మరియు ఏజెంట్ల కుటుంబ సభ్యులు తదితరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
మా మార్కెటింగ్ మేనేజర్ గారు వేదిక మీదకి వచ్చి వారి యొక్క సందేశాన్ని కొద్ది నిమిషాలు
విచ్చేసినటువంటి మన ఎల్ఐసికి సంబంధించిన మార్కెటింగ్ మరియు అడ్మినిస్ట్రేటివ్ సిబ్బంది అందరికీ కూడా మరొకసారి స్వాగతం తెలియజేస్తూ, మనం ఈరోజు ఈ సమావేశం జరుపుకున్నామంటే కారణం ఏంటంటే, ఆదోని బ్రాంచ్ 27 నవంబర్ 2025 ఒక అద్భుతమైన కార్యక్రమం చేపట్టి ఆ రోజు 574 మందికి బీమా రక్షణ కల్పించింది ఒకే రోజు. సో అలాగే మళ్ళీ మొన్నటి రోజు 11/12/25 నాడు కూడా మరొకసారి మన ఏజెంట్ మిత్రులందరూ, మన ఫీల్డ్ సిబ్బంది, అడ్మినిస్ట్రేటివ్ సిబ్బంది అందరూ కలిసికట్టుగా 471 పాలసీలు పూర్తి చేసి మరొకసారి ఆల్ ఇండియా రికార్డు సృష్టించడం జరిగింది. ఈ సందర్భంగా ఆల్ ఇండియా రికార్డు సృష్టించిన ఈ ఆదోని బ్రాంచ్ టీం సిబ్బంది అందరికీ, టీమ్ ఆదోనికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. సో ఈ సంవత్సరం ఆదోని కడప డివిజన్లో ఒక అద్భుతమైన బ్రాంచ్గా ఆవిర్భవించింది. నిత్యము కొత్త పాలసీలతో దూసుకెళ్తూ, ఎంతో మందికి బీమా రక్షణ కల్పిస్తూ, క్లెయిమ్ చెల్లింపులో కూడా అగ్రగామిగా ఉంటూ, అనేక రకాలమైన సేవలు, బీమాకు సంబంధించిన సేవల్ని ఆదోని బ్రాంచ్ చాలా నిబద్ధతతో పనిచేస్తూ ముందుకు దూసుకెళ్తున్నది. కాబట్టి ఈరోజు మన ఈ సమావేశం జరపడానికి కూడా ముఖ్య కారణం ఒకసారి అందరినీ అభినందించాలి, తర్వాత కార్యోన్ముఖులను చేయాలి, మరొకసారి మరి ముందు ముందుకు ఆదోని బ్రాంచ్ యొక్క టార్గెట్ను కూడా పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఈ ఏజెంట్ల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ఏజెంట్ మిత్రులు, ఆఫీస్ సిబ్బంది అందరూ కలిసికట్టుగా, ఫీల్డ్ సిబ్బంది అందరూ కూడా అందరూ కలిసికట్టుగా వారి ప్రోత్సాహంతో ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమాన్ని ఇలా ఉత్తేజపరిచి మళ్ళీ ఒకసారి మరొకసారి మన సిబ్బందిని అందరినీ కూడా ఉత్తేజపరిచి ఇంకా ముందు ముందు ఎంతో మందికి జీవిత బీమా రక్షణ కల్పించాలి. అలాగే భారతీయ జీవిత బీమా సంస్థ ఈ ఉన్న ఆ ఇండియాలోనే కాదు, ప్రపంచంలోనే ఒక పెద్ద ఇన్సూరెన్స్ సంస్థ ఇది. ఈ సంస్థ కార్యకలాపాలు మీకు అందరికీ తెలుసు. 2048 బ్రాంచుల్లో సాగుతున్నాయి. ఇప్పుడు 2048 బ్రాంచీలు కూడా ఈ సంవత్సరం అద్భుతమైన ప్రతిభ కనపరుస్తూ ఈ భారత ప్రభుత్వ రంగ సంస్థ అయినటువంటి జీవిత బీమా సంస్థ ఎన్నో రకాల లాభాలని, ఎన్నో రకాల ప్రోడక్ట్స్ని తీసుకొచ్చింది. ఈరోజు ప్రతి మనిషికి ఉండే అవసరాలు, జీవిత బీమా ఏ విధంగా పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఉండే అవసరాలకు అనుగుణంగా ఈరోజు ఎల్ఐసి దగ్గర ఉన్న పాలసీలు మరే కంపెనీల దగ్గర కూడా లేవు. ఎల్ఐసి తక్కువ ప్రీమియంతో ఎక్కువ రక్షణ కల్పిస్తూ, ఎన్నో నూతన కొత్త ఒరవడులను సృష్టిస్తూ, ఏ ఏ జనరేషన్ సభ్యులకి ఆ జనరేషన్గా పాలసీలు తీసుకురావడము జరగడం జరుగుతుంది. ఈ సంస్థ ఎన్నో నూతన పాలసీలు తీసుకొచ్చింది. ఈ మధ్యన కూడా మనకు కొత్త కొత్త పాలసీలు ఈ సంవత్సరం కూడా వచ్చాయి. నవజీవన్ శ్రీ పాలసీ వచ్చింది, తర్వాత జన్ సురక్ష పాలసీ వచ్చింది, తర్వాత ప్రొటెక్షన్ ప్లస్ వచ్చింది. ఈ మధ్యన యూలిప్ పాలసీలో ప్రొటెక్షన్ ప్లస్ కొత్త ఫీచర్స్ తీసుకురావడం జరిగింది. అలాగే మహిళల కోసం ప్రత్యేకంగా బీమా లక్ష్మి అనే ఒక పాలసీని కూడా తీసుకురావడం జరిగింది. మహిళా సాధికారత దిశగా కూడా భారతీయ జీవిత బీమా సంస్థ ఎన్నో కార్యక్రమాలు చేపట్టింది. బీమా సఖి అనే ఒక వినూత్న కార్యక్రమం ద్వారా గత సంవత్సరం నుండి ఏజెంట్ మిత్రులను, మహిళా ఏజెంట్లను కూడా ఈ సంస్థలో చేర్చడం జరిగింది. వారికి కూడా ప్రతి నెల స్టైపండ్ 7,000 రూపాయలు మొదటి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. 6,000 రూపాయలు రెండో సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది. మూడో సంవత్సరం 5,000 రూపాయలు ప్రతి నెల, ఇవన్నీ కూడా ప్రతి నెల ఇవ్వడం జరుగుతుంది వాళ్ళకి. వాళ్ళని కూడా భారతదేశంలో ఉన్న మహిళలందరినీ కూడా సాధికారిత దిశగా ముందుకు నడిపించాలనే ఉద్దేశంతో బీమా సఖీ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరిగింది. మన డివిజన్లో కూడా మేము 4,500 మంది బీమా సఖీల్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో బీమా సఖీలు కూడా మన ఇన్సూరెన్స్ వ్యాపారంలో దూసుకెళ్తున్నారు. ఈరోజు వాళ్ళు కూడా, వాళ్ళ వ్యాపారం కూడా చాలా అభివృద్ధి చెందింది. ఇలాగా ఎన్నో వినూత్న కార్యక్రమాలతో ఈరోజు భారతీయ జీవిత బీమా సంస్థ ముందు ముందుకు వెళ్తుంది. ఇంకా మరింత ముందుకు వెళ్ళాలని, తర్వాత ఎంతో మందికి ఈ ప్రభుత్వ రంగ సంస్థ జీవిత బీమా అవసరాలని కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు డిజిటలైజేషన్ వైపు కూడా వెళ్తుంది. డిజిటలైజేషన్ వైపు డైవ్ ప్రాజెక్ట్ కూడా నడుస్తుంది. ఇప్పుడు డైవ్ ప్రాజెక్ట్ ద్వారా కూడా కస్టమర్స్ కి ఒక డైవ్ యాప్ అనేది కూడా ఇచ్చారు. డిఐవిఈ యాప్ కూడా ఇచ్చారు. ఆ యాప్ లో కస్టమర్ కి సంబంధించిన పాలసీలు అన్ని కూడా దాంట్లో ఉంటాయి. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ దాంట్లో ఉంటుంది. వారికి కావాల్సిన సేవలు కూడా ఆ యాప్ ద్వారానే పూర్తి చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఆ యాప్ను కూడా ఉపయోగించుకోవాలి అని నేను ఈ మీడియా సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. పాలసీదారులకు కూడా మరొకసారి మా పాలసీదారులందరికీ, శ్రేయోభిలాషులకు, అలాగే ఫీల్డ్ అడ్మినిస్ట్రేటివ్ సిబ్బందికి అందరికీ, ఆదోని ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను ఫ్రెండ్స్. Thank you. Sundararao అండి, నేను మార్కెటింగ్ మేనేజర్, కడప డివిజన్.
భారతీయ జీవిత బీమా సంస్థ ఆదోని శాఖ ఆదోనిలో ఈరోజు మ్యూజికల్ డే ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నాము. ఇందులో మన ఆదోని భవనం కట్టి 30 సంవత్సరాల సందర్భంగా ప్రత్యేకంగా ఈరోజు ఏజెంట్లకు అవి ఎంకరేజ్ చేస్తూ, ఏజెంట్లకు ప్రోత్సాహంగా మేము ఈరోజు ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమం ద్వారా ఎక్కువ పాలసీలు అమ్ముతూ, ప్రజలకు సేవలు అందించి, సిబ్బంది ద్వారా, శాఖ ద్వారా ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ, వారికి క్లెయిమ్లు, మంచి క్లెయిమ్లు ప్లే చేస్తూ ఎల్ఐసిని అభివృద్ధి పరచాలని ఈరోజు మా కడప డివిజన్ నుంచి మార్కెటింగ్ మేనేజర్ శ్యామ్ సుందర్ గారు ఇచ్చేసి మా అందరికీ శుభాభినందనలు తెలుపుతూ, మా అందరికీ, మా బ్రాంచ్కు, మా ఏజెంట్ మిత్రులకు, సహోదరులకు, బీమా సఖీలకు అందరికీ ప్రోత్సాహం అందించినారు. ఈ శాఖ ఇలాగే అభివృద్ధి చెందుతూ ఆల్ ఇండియాలో నంబర్ వన్గా ఎదగాలని మా ఏజెంట్ మిత్రులందరూ కోరుకుంటున్నాము. ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాం. నా పేరు ఆర్ఎస్ శేషాపతిరావు. నేను ఆల్ ఇండియా ఆర్గనైజింగ్ సెక్రటరీ, నోయిడా యూనియన్కు, భారతీయ జీవిత సంస్థ development officer union, all India organising secretary.
భారతీయ బీమా సంస్థలో గత 30 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాము. ఈ మన ఆదోని బ్రాంచ్ నూతన భవనం 30 సంవత్సరాల క్రితం కట్టిన భవనానికి ఈ సంవత్సరం 30 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మనం కల్చరల్ ప్రోగ్రాము అవి, తర్వాత ఏజెంట్లకు కాంపిటీషన్లు మరియు పాలసీదారులకు విపరీతమైన కొత్త కొత్త పాలసీలు వచ్చినందున వాళ్ళందరికీ మోటివేట్ చేయడానికి మేము ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు మన బ్రాంచి అభివృద్ధి అధికారులు మరియు బ్రాంచి అధినేత, బ్రాంచ్ మేనేజర్, అదేవిధంగా నాతోటి లియాఫ్ ఏజెంట్ మిత్రులందరూ పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా జరిగే విషయం ఏమంటే, కేవలం ఎంకరేజ్మెంట్ కోసం మాత్రమే మన నూతన పాలసీలు పాలసీదారులకు అర్థమయ్యే రీతిలో మనం లెవెల్లో ఇప్పటికే ఆల్ ఇండియా లెవెల్లో మొదటి స్థానంలో ఉన్నాము. రాబోయే రోజుల్లో కూడా ఆల్ ఇండియా లెవెల్లో మొదటి స్థానంలో ఉంటామని గర్వంగా చెప్తున్నాము. Thank you sir. నా పేరు వెంగళరెడ్డి సార్, వల్లభరెడ్డి వెంగళరెడ్డి, ఆల్ ఇండియా లియాఫీ ఎగ్జిక్యూటివ్ మెంబర్.
నా పేరు వడే రఘు అండి. నేను భారతీయ జీవిత బీమా సంస్థలో గడిచిన 25 సంవత్సరాల నుంచి ఏజెన్సీ తీసుకొని పనిచేస్తున్నాను. నేను ఆదోని branch Life Insurance Corporation of India LIC Agents ఫెడరేషన్కు నేను వైస్ ప్రెసిడెంట్ ఆదోని బ్రాంచ్కి.
మన భారతీయ జీవిత బీమా సంస్థ యొక్క శాఖ అంటే ఆదోనిలో సొంత భవనం కొత్త బస్ స్టాండ్ పక్కన నిర్మించి 30 సంవత్సరాలు అయింది. కాకపోతే అంతకు ముందు నుంచి కూడా ఉంది, బాడిగ దాంట్లో ఉన్నాము. ఇప్పుడు కొత్త కొత్త శాఖ మేము పెట్టేసి సొంత భవనం పెట్టి 30 ఇయర్స్ అయిన శుభ సందర్భంలో ఈరోజు మ్యూజికల్ డే అనే ఒక ప్రోగ్రాం పెట్టినాం. ఏజెంట్స్కి భారీ ఎత్తున వచ్చినారు, దాదాపు ఒక 1000 మంది దాకా వచ్చినారు. భారతీయ జీవిత బీమా సంస్థ ఎప్పుడైనా కానీ ఎల్లవేళలా ప్రజల శ్రేయస్సు కోరుతూ వాళ్లకు సంబంధించిన అనేక వర్గాలు, అంటే వయసుకు సంబంధించిన పిల్లలు, చిన్న పిల్లల నుంచి ముసలి వాళ్ళ వరకు అందరికీ వాళ్లకు ఆర్థిక సమస్యలు రాకుండా వాళ్ళకి పొదుపు ద్వారా మరియు బీమా రక్షణ కల్పిస్తూ ఎల్లవేళలా నంబర్ 1గా ఉంది. ఈ రోజు ప్రత్యేకించి ఏం చెప్పాలంటే, ఈ నెలలో మన ఆదోని శాఖ రెండు సార్లు ఆల్ ఇండియా లెవెల్కు రెండు సార్లు టచ్ అయింది. అది డిసెంబర్ నెలలోనే. మేము చాలా గర్వపడుతున్నాము. ఈ శుభ సందర్భంగా మా డెవలప్మెంట్ ఆఫీసర్లు, ఏజెంట్స్ అందరూ వచ్చి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు. నా పేరు వడే రఘు, నేను ఎల్ఐసి ఏజెంటు, ఆదోని శాఖ ఎల్ఐసి ఏజెంట్స్ లియాఫీకి వైస్ ప్రెసిడెంట్, ఆదోని బ్రాంచ్.